ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, BANK లోన్స్ క్లోజ్ చేసేటప్పుడు ఖచ్చితంగా తీసుకోవాల్సిన డాక్యుమెంట్లు ఇవే, అసలు మర్చిపోకుండా అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మీకు ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా ఇళ్ళకైతే వెళ్ళిపోదామండి. బ్యాంకు లోన్ నుంచి తీసుకోవడానికి ఎన్నో కారణాలు ఉంటాయి. అయితే చదువు రీత్యా, ఉద్యోగం, బిజినెస్, కారు, ఇల్లు, చాలా ఇలా వివిధ అవసరాల కోసం చాలామంది బ్యాంకు నుంచి రుణం అయితే లోన్ తీసుకుంటారు. దీనిని ఈఎంఐ రూపంలో కడుతూ ఉంటారు. ఒకవేళ అనుకోకుండా ఏదైనా డబ్బు వచ్చినా లేదా ఈఎంఐ పూర్తిగా అయినా లోన్ క్లోజ్ అవుతుంది. అయితే ఆ సమయంలో బ్యాంక్ నుంచి కొన్ని డాక్యుమెంట్లు ఖచ్చితంగా తీసుకోవాలని సూచిస్తున్నారు నిపుణులు. అవి ఏంటంటే వాటిని ఎందుకు తీసుకోవాలని ఇప్పుడు తెలుసుకుందాం అనమాట. కొన్ని సందర్భాల లేక సరైన అవగాహన లేక బ్యాంకు లోన్లు క్లోజ్ చేసిన దానికి సంబంధించిన పత్రాలు తీసుకోవడం మర్చిపోతారు. అలా కొన్ని ముఖ్యమైన డాక్యుమెంట్లు తీసుకోకపోతే ఫ్యూచర్లో ఇబ్బంది పడాల్సి వస్తుంది. మరి లోన్ పూర్తి అయిన తర్వాత బ్యాంక్ నుంచి ఖచ్చితంగా తీసుకోవాల్సిన డాక్యుమెంట్లు ఏంటనేది చూద్దాం. ఒకటి ఎన్ఓసి, అంటే మీరు ఏ కారణంతో ఏ బ్యాంకు నుంచి అయినా లోన్ తీసుకొని దాన్ని క్లోజ్ చేసేటప్పుడు ప్రధానంగా తీసుకోవాల్సిన డాక్యుమెంట్ నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఒకటి. ఇది మీరు బ్యాంకులో ఎలాంటి అవుట్ స్టాండింగ్ అనగా డ్యూటీస్ లేకుండా, ఎలాంటి సమస్య లేకుండా లోన్లని క్లోజ్ చేసినట్లయితే బ్యాంక్ ఇచ్చే సర్టిఫికేట్ ఇది. లోన్ క్లోజర్స్ లెటర్స్, మీరు తీసుకున్నటువంటి లోన్ పూర్తిగా అయినట్లు బ్యాంకు కన్ఫర్మ్ చేస్తూ ఒక లెటర్ ఇస్తుంది. దీనినే లోన్ క్లోజర్స్ లెటర్స్ అంటారు. మీరు పూర్తిగా డబ్బు చెల్లించి లోను క్లోజ్ చేసినట్లయితే దీనిలో ఉంటుందన్నమాట. ఇక ఫైనల్ రీపేమెంట్ స్టేట్మెంట్ ఒకటి, మీరు లోన్ క్లోజ్ చేసేటప్పుడు చివరిగా చేసే పేమెంట్ స్టేట్మెంట్ ఖచ్చితంగా తీసుకోవాలి. లోన్ క్లోజ్ అయితే ఈ స్టేట్మెంట్ తీసుకోవడం కష్టం అవుతుంది కాబట్టి మీరు కట్టిన పేమెంట్స్ స్టేట్మెంట్ పూర్తిగా లోను చెల్లించినట్లు ఉండేలా స్టేట్మెంట్ తీసుకోవాలన్నమాట. దీనినే ఫైనల్ రీపేమెంట్ స్టేట్మెంట్ అంటారనమాట. ఇక రిలీజ్ ఆఫ్ the collateral అనగా లోను సమయంలో ప్రూఫ్ కోసం, సెక్యూరిటీ కోసం మీరు బ్యాంకింగ్ ఇచ్చిన పత్రాలు, ఆస్తి ఒప్పంద పత్రాలు మొదలైన డాక్యుమెంట్లన్నీ లోన్ క్లోజ్ అయిన తర్వాత బ్యాంక్ నుంచి వాటిని ఖచ్చితంగా తిరిగి తీసుకోవాలన్నమాట.